Welcome to ఫార్నిక్స్. ఈరోజు ఆంజనేయ dairyfarm లో ఉన్నాం. ఇక్కడ మనతో పాడి రైతు అయినటువంటి ఆంజనేయులు గారు ఉన్నారు. ఈయన అడిగి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. మొత్తం ఎన్ని రకాల ఆవులను పెంచుతున్నారు, అలాగే ఈయన ఎన్ని ఎన్ని ఎకరాల్లో ఈ గడ్డిని పెంచుతున్నారు, ఏ ఏ రకమైనటువంటి గడ్డిని వాడుతున్నారు, ఈ పూర్తి వివరాలు ఆంజనేయులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఇక్కడ మొత్తం మనకి ఎన్ని రకాల ఆవులు, అలాగే ఎన్ని గేదెలు, మొత్తం ఎన్ని పాడి సంపద ఉంది సార్ ఇక్కడ మనకి?
నలభై నలభై ఉన్నాయి సార్.
నలభై. ఇందులో ఏ రకాలు ఎక్కువగా ఉన్నాయి సార్ మనకి?
హెచ్ఎఫ్లు ఎక్కువ ఉన్నాయి.
అలాగే మనకి ఇక్కడ చూస్తే స్టార్టింగ్ మీరు ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఎన్ని ఎంతతో స్టార్ట్ చేశారు?
పది నుంచి పది నుంచి స్టార్టింగ్ చేసి
పది హెచ్ఎఫ్ తెచ్చుకున్నారు సార్ స్టార్టింగ్. అవి ఎక్కడి నుండి తెచ్చుకున్నారు సార్ మనకి?
మా పుంగనూరు నుంచి
పుంగనూరు. అప్పుడు కొనేటప్పుడు మనకి ఎంత కాస్ట్ అయిందో ఏమైనా ఐడియా ఉందా సార్?
ఉన్నాయి.
ఎంత?
సెవెంటీ ఫైవ్ సెవెంటీ అట్లా
ఒక్కొక్క ఆవు డెబ్బై ఐదు వేలు వరకు, దాదాపు ఒక పది నుండి పదిహేను లక్షలతో స్టార్ట్ చేసుకున్నారు dairyfarm.
డెబ్బై ఐదు వేలు.
ఇప్పుడు ప్రెజెంట్ మనకి మొత్తం ఎన్ని ఉన్నాయండి?
ప్రజెంట్ నలభై ఉన్నాయి ఇప్పుడు దూళ్ళు కాదు.
నలభై. ఇప్పుడు మనకి రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి జరుగుతుంది సార్?
సో వాటిల్లో ముప్పై ఇస్తున్నాయి, పది సూడి ఉన్నాయి, మూడు వందల లీటర్లు
రోజుకి మూడు వందల లీటర్లు. ఒక్కొక్క లీటర్ ఎంత చొప్పున వెళ్తుంది సార్?
ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా.
ముప్పై ఐదు. అంటే అప్రాక్సిమేట్గా మనకి పదివేల ఐదు వందల నుండి పదకొండు వేల వరకు రోజువారీ ఆదాయం వస్తుంది. దీంట్లో మనకి ఎంతమంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారు?
ఇక్కడ నలుగురు ఉన్నారు వర్కర్స్,
ఒక్కొక్కరికి ఎంతెంత ఇస్తున్నాం సార్?
ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ ట్వంటీ
ట్వంటీ. ఎనభై వేలు తీసుకున్నా సరే నెలవారీగా ఇంకా అన్ని పోను మనకి ఎంత మిగులుతుంది సార్ రోజుకి మీకు ఖర్చులు?
డెబ్బై ఎనభై వేలు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఈఎంఐలు అవి కట్టాలి కొంతమంది.
మనకి మొత్తం ఎన్ని ఎకరాల్లో ఈ గడ్డి వేసుకున్నాం సార్?
పది ఎకరాలు వేసి
మొత్తం ఏ రకం గడ్డి వాడుతున్నారు సార్ ఎక్కువగా?
సూపర్ నేపరు మామూలుగా సింకలు.
Super Napier. అలాగే మనకి చూస్తే ఇక్కడ ఎక్కువగా ఆవులు అనేవి డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల కడుగుతారా, లేదంటే ఒక
రెండు పూటలు కడగాల్సి, నాలుగు నాలుగు సార్లు కడుగుతారు.
రోజులో నాలుగు సార్లు కడుగుతున్నారు?
ఉదయాన్నే మూడింటి నుంచి నాలుగు గంటలకు ఒకసారి, ఎయిట్ మళ్ళీ ఎయిట్ నుంచి నైన్ దాకా మళ్ళీ ఒకసారి, రోజుకు నాలుగు సార్లు.
ఇక్కడ మనం చూస్తే ఇక్కడ రబ్బర్ మ్యాట్ ఏదో కింద వాడినట్టున్నాను.
రా మ్యాట్, రబ్బర్ మ్యాట్
అయ్యా ప్రతి ఆవుకి అలానే వాడుతున్నారా?
మా అలాగా మొత్తం ఉండాల్సిందే.
దానివల్ల ఉపయోగం ఏమేమి ఉంటుంది సార్ మనకి?
అవి ఏదైపోతే పుళ్ళు పడుతున్నాయి, ప్రాబ్లం, ఇన్ఫెక్షన్ జరుగుతుంది సన్లకు.
ఇక్కడ మనకి మేజర్గా వచ్చేసరికి dairyfarm లో చాలా మంది స్టార్ట్ చేయాలని యువత ముందరకు వస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇచ్చే సందేశం అంటే మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే చేసుకోవాలి, లేకపోతే చేయలేము.
అంటే వర్కర్స్ ఉన్నా లేకపోయినా మన పని మనం చేసుకోగలిగితేనే dairyfarm లో దిగ్గలగాలి, లేదంటే ఇంకా రావడం వలన నష్టాలు తప్ప లాభాలు ఏమి ఉండవు.
అంతే అంతే, దిగకూడదు. రావడం వల్ల నష్టాలు, లాభాలు ఏముండవు, నష్టాలే.
ఒకవేళ మీరు ఎప్పుడైనా కూలీలు ఎవరైనా రాకపోతే మీ పని మీరు ఓన్గా చేసుకో.
మేమే ఓన్ చేసుకుంటాం.
ఇక్కడ మనకి పాలు తీయడానికి ఏమైనా మిషన్స్ ఉన్నాయా, లేదంటే మాన్యువలేనండి?
మిషన్ మాన్యువలే, మనుషులు వాళ్ళతోటే
మూడు వందల లీటర్లు డైలీ
వాళ్ళే, ఉదయం సాయంత్రం వాళ్ళే.
ఎంత టైం పడుతుంది సార్? మూడు వందల లీటర్లు మాన్యువల్గా అంటే మిషన్ అంటే స్పీడ్గా అవుతుంది, మాన్యువల్ అంటే చాలా కష్టం.
వాళ్ళు ముగ్గురు కాబట్టి రెండు గంటలు పట్టుద్ది.
రెండు గంటలు ఓన్లీ పాలు పితకడానికి వాళ్ళకి టైం అవుతుంది. వాళ్ళకి అది కాకుండా ఇంకే పనులు ఉంటాయి సార్ ఇక్కడ?
వాళ్ళు గడ్డి కటింగ్ చేయటం, గడ్డి వేసుకోవటం, దానా వేసుకోవటం, పేడ తీసేయటం, క్లీన్ చేయటం, అంతవరకు వాళ్ళు.
మనకి మొత్తం దానాగా ఇక్కడ మనం ఏమేమి వాడతాం? గడ్డితో సూపర్ నేపియర్ కాకుండా ఇంకా ఏమైనా టిఎంఆర్ ఏమి ఉంటున్నాయి కదా సార్, అవేమైనా మిక్సర్స్ ఏమైనా వాడుతున్నారా?
దానా మిక్సర్స్ వాడతాం.
అది ఎంత క్వాంటిటీలో వాడుతున్నారు, ఏమేమి వాడుతున్నారు, ఏమైనా వివరాలు చెప్పగలరా sir?
Twelve twelve point twelve fifty fifty అట్లా ఉంటుంది.
మనకి పా ఈ మేత కోసం మనకి ఎంతవరకు ఖర్చు అవుతుంది సార్ నెలవారీగా?
నెలవారీగా అంటే రోజుకి వెయ్యి రూపాయలు లెక్క ఉంది మ్యాప్.
వెయ్యి రూపాయలు మేతకే పోతుంది మనకి పదివేల్లో. ఇంకా వేరు కూలీల ఖర్చు వాళ్ళ పోను మనకు ఒక నాలుగు వేల నుండి ఐదు
వాళ్ళు వేరు. ఒక ఎకరం నలభై వేలు నలభై వేలు పెట్టి తీసుకోవాలి.
వేలు.
నలభై వేలు నుంచి తీసుకుంటే కానీ వాళ్ళ సంవత్సరానికి ముందే కట్టేయాలి వాళ్ళకి. ఎకరాకి నలభై వేలు కాడికి. రోజు మేత మనం యూరియా చల్లుకోవడం, చేసుకోవడం, బోర్లు గీర్లు అని చేసుకోవడం, వీళ్ళ వరకు మన వరకు అది, వాళ్ళ వరకు వాళ్ళు.
ఇప్పుడు పది ఎకరాల్లో మనం పశుగ్రాసం వేసాం కదా సార్, ఆ పది ఎకరాలు కూడా మన సొంతమేనా ఏమన్నా లీజుకి తీసుకుంటాం?
సొంతం ఐదు ఎకరాలు సొంతం, ఐదు ఎకరాలు లీజు.
ఇప్పుడు ఆ లీజ్ అంటే ఎంత పడుతుంది సార్ నెలకి, సంవత్సరానికి?
సంవత్సరానికి నలభై వేలు ఎకరానికి.
నలభై వేలు ఎకరానికి. ఐదు ఎకరాలకి రెండు లక్షలు కడుతున్నారు ఓన్లీ భూమి కోసం.
ఐదు నాలుగు రెండు లక్షలు భూమి కోసం.
పశువు కోసం సపరేట్గా మేతకి, అలాగే ఇక్కడ మరి మెయింటెనెన్స్ ఇవన్నీ పోను మనకి ఏమైనా లాభదాయకంగానే ఉందా?
లాభదాయకం అంటే ఇంకా అదే లాభదాయకం. సంవత్సరం నెల నెల మీద ఒక యాభై వేలు మిగులుతాయి అంతే.
నెల మీద యాభై వేలు వరకు అన్ని పోను మనకి ఆదాయం వస్తుంది. అలాగే మనకి ఇక్కడ ఏమైనా సీజనల్ వైజ్ కొన్ని కొన్ని జబ్బులు రావటం అనేది జరుగుతుంది కదా సార్.
ఆ జబ్బులు రావంటే ఆటోమేటిక్గా వాళ్ళు చదువుతుంటాం, డాక్టర్ ఫోన్ చేస్తుంటాం, చెబితే పలానా పలాని పొదుగోపులకి జ్వరానికి ఇంజక్షన్ చేస్తాం తెచ్చి చేస్తుంటాం.
మనకి మనకి ఎక్కువగా కనిపించే జబ్బు ఏంటి సార్ ఇక్కడ ఈ ఆవుల్లో, హెచ్ఎఫ్ అలాగే జెర్సీల్లో?
పొదుగోపు
పొదుగు వాపు ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం.
తోళ్ళు ఉంటాయి. తర్వాత మళ్ళీ మామూలే, ఏం కాదు.
మనకి ఇక్కడ చాప్ కట్టర్ ఎంత అయిందన్న కొనుక్కోవటానికి?
అది నలభై వేలు పడింది
చాప్ కట్టర్ నలభై వేలు కరెంటుతోనే రన్ అవుతూ ఉంటుంది.
కరెంటుతో రన్నింగ్.
ఒక గంటలో ఎంతవరకు దాని హార్స్ పవర్ కానీ దాని మెకానిజం ఏమైనా ఐడియా ఉంది?
గంటకే గంటకి అంటే ఓ టక్కు లాగేసిద్ది.
గంటలో ట్రక్కు మేతలు అవుతుంది.
లాగుతా
మనం ఎన్నిసార్లు అలా వేసుకోవాల్సి వస్తుంది సార్?
రెండు ఉదయం సాయంత్రం
రెండు పూటలు కూడా ఇంకా మిషన్తో చేసుకోవాల్సింది Chop cutter.
మిషన్ తోటే. ఉదయం ఇప్పుడు ఎనిమిది గంటలకి తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తారు, ఒక గంటకి అయిపోతే మళ్ళీ అమ్మటే మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ పాలు పితికిన తర్వాత మళ్ళీ కటింగ్ చేస్తాం.
ఇక్కడ మనకి చూసుకుంటే ఇక్కడ మనకి ఈ ఆవులకి వీటన్నింటికి దోమలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయా లేదా? దానికి ఏమైనా
దోమలోని దోమతర వేసాం.
దోమలు సార్ ఇప్పుడు నైట్ అయితే దించుతారా దాన్ని?
నైట్ దింపుతాం ఇంటికి ఆరింటికల్లా.
ఇంకా మనకి ఇక్కడ ఏమైనా ప్రభుత్వం నుండి ఏమైనా మీకు సహాయంగా పాడి రైతులకి ఏమైనా
ప్రభుత్వం పైన ఏం లేదు, ఏమి ఇచ్చేది సబ్సిడీలు లేదు, ఏమి ఏమి వచ్చేది లేదు.
సబ్సిడీలు కానీ మీకు ఏం? ప్రభుత్వం నుండి ఏం వర్తించట్లేదు. మనకి ఇక్కడ వెటనరీ ఆఫీసర్ మనకి ఏదైనా ఏదైతే వాళ్ళు ఎంతవరకు ఛార్జ్ చేస్తున్నారు సార్? మీకు దాని పరంగా ఎంత ఖర్చు అవుతుంది?
వెటనరీ ఫోన్ చేస్తే వస్తారు సీమన్ వేయటానికి. మళ్ళీ ఏదన్నా బాగలేకపోతే వచ్చి వస్తుంటారు, చూసి వెళ్తుంటారు. నెలవారీ మీద పదివేలు ఉంటుంది.
పదివేలు ఓన్లీ వెటనరీ ఆఫీసర్కే ఖర్చు అవుతుంది. అలాగే మనకి ఇక్కడ ఇన్సెమినేషన్ చేసేటప్పుడు ఏ రకమైన బ్రీడ్ ఎక్కువగా మీరు ఏమైనా క్రాస్ బ్రీడ్స్ ఉన్నాయా లేదంటే క్వాలిటీ మొత్తం హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్లే హెచ్ఎఫ్లే, క్రాస్ బీడింగ్ ఏమి లేదు. వాళ్ళు సీమన్ చేస్తారు, వేస్తారు.
మనకి సమయం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది sir? Hundred percent chances ఉన్నాయి
Hundred percent semen workout అవుతుంది.
వర్కౌట్ అవుతుంది. అలాగే మనకి ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ కాకుండా ఇంకా బర్రెలు అయితే లాభదాయకంగా ఉంటాయా?
బర్రె లాభదాయకం లేదు.
ఒక్కొక్క గే ఒక్కొక్క జెర్సీ హెచ్ఎఫ్ మనకి ఎంత ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది సార్ రోజుకి?
అవి మినిమము ఏడు ఎనిమిది ఇస్తుంటాయి.
ఒక రోజులో జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఏదన్నా సరే ఏడు లీటర్
ఒకరోజు అంటే ఉదయం పదిహేను లీటర్లు రెండు పూటలు, పది పదిహేను వస్తాయి, పది పన్నెండు నుంచి వస్తాయి.
రెండు పది లీటర్ల నుండి పన్నెండు లీటర్ల వరకు ఒక హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ రోజు చొప్పున పాలు ఇస్తుంది. అలాగే మనకి ఇక్కడ తెచ్చిన ఎన్ని రోజులకి మనకి ఇక్కడ ఈల్డ్ మొదలవుతుంది, అంటే పాలు ఇవ్వటం?
పాలు ఇవ్వటమా ఆరు నెలలు ఏడు నెలలు ఇస్తాయి.
ఏడు నెలలు. మళ్ళీ స్కూల్ వచ్చాక మళ్ళీ ఎన్ని రోజులు ఆగుతుంది?
మూ మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు. ఈ మూడు నెలలు దానికి మనం ఫుడ్ కోసం మాత్రం పెట్టుకోవాల్సి ఉంటుంది.
పెట్టుకోవాల్సిందే.
దాని నుండి మనకి ఎటువంటి లాభం రాదు.
లాభ లాభం ఏం లేదు. మళ్ళీ ఇంతేనే, మళ్ళీ మళ్ళీ లాభం వస్తేనే.
మళ్ళీ ఇన్సెమినేషన్ అయ్యి మళ్ళీ వచ్చాక అప్పుడు మనకి ఇంకా చూసుకుంటే ఈ షెడ్ ఇవన్నీ మీ ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకున్నాం, ఇదంతా రెంటేనా?
ఓన్ కాదు, లీజే, రెంటే.
ఇక్కడ మనం షెడ్కి ఎంత రెంట్ కడుతున్నాం సార్ మొత్తానికి?
నెలకు పదివేలు,
నెలకు పదివేలు, షెడ్ వరకు
కరెంటు బిల్లు ఒక మూడు నాలుగు వేలు,
నాలుగు వేలు.
మేము అది పద్నాలుగు వేలు కట్టాం, మొత్తం పదిహేను వేలు కట్టాం నెలకి.
నెలకు పదిహేను వేలు కట్టుబడి ఓన్లీ రెంట్కి కరెంటు బిల్లుకే అవుతుంది.
ఓన్లీ కరెంటు బిల్ రెంట్కే.
మళ్ళీ ఏకంగా సంవత్సరానికి యాభై వేలు వరకు, రెండు లక్షల వరకు పొలంకి కట్టుకుంటున్నాం.
పొలం కట్టుకోవాలి,
ఇంకా అదనంగా ఈ ఖర్చులు, దానికి నీరు పెట్టడం, గడ్డికి
నీరు పెట్టడం, దా మళ్ళీ మందు చల్లటము అంతా, మళ్ళీ అంతా అన్ని అదనపు ఖర్చులే.
గుండ ఏదన్నా సరే ఇంకా అదనపు ఖర్చులన్నీ. మరి
అది మన ఓన్గా చేసుకోబట్టి అది మైన మళ్ళీ బయట మనుషుల మీద పెట్టి చేయాలంటే మనకేమో ఉపయోగం ఏమో.
ఏం ఉపయోగం ఉండదు.
అంతా నేను చేసుకోవాలి. మేతగా మందు నీళ్ళు పెట్టుకోవడం అంతా మనమే చేసుకోవాలి.
మనకి చూసుకుంటే ఖర్చు చాలా ఎక్కువగానే ఉంది కదా సార్. మరి ఇటువంటి సందర్భాల్లో dairyfarm ఎలా నడుపుకోగలుగుతున్నారు?
ఎక్కువ ఉంది. అంటే ఫస్ట్ ఫస్ట్లో కొంచెం బాగా ఇదిగా ఉంది, ఇప్పుడు కొంచెం రొటేషన్ కొంచెం తట్టుకోగలను.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఒక వన్ వీక్ వన్ రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాబట్టి వాటి మెయింటెనెన్స్ పోయింది కాబట్టి ఖర్చు ఇప్పుడు వచ్చేది లాభదాయకం మనకి నెలకింత లెక్కలో రొటీన్ చేసుకుంటాం. మనం ఏం పని కాదు చేయలేక
మనకి ఇప్పుడు ఇది స్టార్టింగ్ లోనే కానీ ఎక్కువగా ఇది ఆగిపోతే కనుక చాలా లాస్ వచ్చే అవకాశం ఉంది.
చాలా లాస్ అవుతుంది.
దీని ఒడిదుడుకులన్నీ తట్టుకోగలిగితేనే
తట్టుకోగలిగితేనే dairyfarm దిగాలి, లేకపోతే మనం పెట్టి ఒక నెల పెట్టి రెండు నెలలు పెట్టి అమ్మ మాకు రాలేదు అని తీసేస్తే మటుకు లాస్లోనే పోతాం.
లాస్. ఇప్పుడు మనకి ఇప్పుడు మళ్ళీ గేదెలు మీరు ఏమైనా అమ్మటం కానీ కొనటం కానీ ఏమైనా చేస్తున్నారా? ఆవులు గేదెలు ఏమన్నా?
అంటే గేదెలు అమ్మేది ఏముంది, ఆవులు ఏదన్నా మామూలుగా పాలు పోలి పోతే అమ్మేస్తుంటాం, లేకపోతే ఇంక మళ్ళీ తెచ్చుకోవటమే. మనం మళ్ళీ ఒక లోడ్ తెచ్చుకోవటం, మళ్ళీ మెయింటైన్ చేసుకోవటం.
ఒక లోడ్ అంటే ఎన్ని తెచ్చుకుంటారు సార్?
ఏడు ఎనిమిది వస్తాయి.
ఒక లోడ్ ఒకేసారి ఏడు ఎనిమిది తెచ్చుకుంటే మనకి ఇక్కడ ఈ షెడ్ సరిపోతుందా సార్ మొత్తానికి?
ఇది ఉందిగా, ఇక్కడ ఉంది, అటు ఉంది. అంటే ఇట్లల్లో కొన్ని కొన్ని ఏమైనా ఉంటే తీసేసేది, మళ్ళీ పట్టుకొస్తాం.
మనకి ఇక్కడ మొత్తంగా వీటికి ప్రస్తుతానికైతే మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా ముందరికి వెళ్తూనే ఉన్నారు.
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు దిగాం, అట్నే నెట్టుకుంటూ వెళ్తున్నాం. లాస్ అయినా లాభం కానీ
ఎప్పుడన్నా బాగా మీకు ఇబ్బంది అనిపించే రోజులు ఏమన్నా వచ్చాయా? ఇది
ఉన్నాయి ఉన్నాయి వచ్చిన ఇబ్బందులు కూడా వచ్చినాయి. వచ్చినా కూడా తట్టుకొని పోయినాం అట్నే.
అటు ఎలాంటి సిచ్యువేషన్స్ మీరు ఎదుర్కొన్నారు?
అంటే కొంచెం ఈ ఆవులకి బాగలేక ఆవులు తెచ్చినప్పుడు ఒకటి రెండు చచ్చిపోవటం, మళ్ళీ ఇబ్బంది పడటం, మళ్ళీ పాలు కొన్ని ఇవ్వటం, ఇవ్వకపోవటం, పొదుగువాపులు వచ్చి
ఆవులు చనిపోవడం కూడా జరిగిందా సార్? మొత్తం ఒక
ఒక ఒకటి చనిపోయింది. అంటే పొదుగువాపులు జ్వరం వచ్చి టెంపరేచర్ ఎక్కువ
టెంపరేచర్ ఎక్కువ జ్వరాల వలన చనిపోయే సిచ్యువేషన్స్ కూడా మనకి ఎదురవుతున్నాయి. ఇవన్నీ తట్టుకుంటేనే dairyfarm.
అన్ని తట్టుకుంటేనే. ఆవులు తెచ్చిన ఏ డైరీ ఫామ్లలో అయినా ఆవులు దెబ్బతినాల్సిందే. ఒకటి రెండు అవి చచ్చిపోయినాయి మనకేం లాభం లేదు తీసేద్దాం అనుకుంటే కుదరదు. తట్టుకుని అట్నే మొండికేసుకొని ఉండాలి.
మనకి ఇప్పుడు అమ్మే వాళ్ళు కూడా కొంతమంది మోసాలు చేయడం జరుగుతుంది కదా సార్ బ్రీడ్, అటువంటిది మీరు ఎలా చెక్ చేస్తున్నారు?
మోసాలు చేస్తారు బ్రీడ్.
మీకు ఎలా తెలిసింది? మీకు ఏమైనా ముందర అవగాహన ఉందా?
అంటే ఫస్ట్ ఫస్ట్లో ఆవురావణ ఎవరినన్నా వేరే వాళ్ళని తీసుకెళ్ళటము.
మనకి ఎక్కువగా గుజరాత్ అటు సైడ్ నుండి ఎక్కువగా తెచ్చుకుంటారు కదా బర్రెలు, ఇక్కడ లోకల్లో తెచ్చు లోకల్గానే బ్రీడ్స్ తెచ్చుకున్నాయి అని.
గుజరాత్ అటు మేము గుజరాత్ లోకల్ అయ్యని బ్రీడ్ తెచ్చుకోవడం, ఇక్కడ ఇంకా దూలు బోళ్ళు మెయింటైన్ చేసుకోవడం, ఏదన్నా ఈ తగ్గినప్పుడు మళ్ళీ ఒక తెచ్చుకోవటం ఒక ఐదారు ఆవులు అట్లా.
మీరు ఒక్కరేనా ఇక్కడ నైట్ ఉండేది, లేదంటే మీతో పాటు ఇంకెవరైనా?
మేము ఉంటాం, నలుగురు ఉంటాం. వాళ్ళు నలుగురు ఇక్కడే.
మీరు ఇంటికి వెళ్తారు.
నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ నాలుగింటికి మూడింటికి అలా వచ్చారు.
పొద్దున్నే ఎంతకు స్టార్ట్ చేస్తారు సార్ పాలు తీయటం?
వీళ్ళు పొద్దున్న ఆరు సిక్స్కి ఆరింటికి వస్తారు.
ఆరింటికి స్టార్ట్ చేస్తారు. పని ఎంతకు స్టార్ట్ అవుద్ది? వాళ్ళు లేచి ముందర మిగతా కడగటం కానీ ఈ పని.
కడగటము చేయటము అంటే మూడు మూడింటికి లేస్తారు. మూడింటికి లేచి కడగటము అవంతా క్లీన్ చేయటం దానా వేయటం అనేటికి ఐదు అయింది. ఒక గంట రెస్ట్ తీసుకుంటాం. గత ఆరు గంటలకి స్టార్టింగ్ చేస్తాం పాలు తీసి. ఆరు సంగం.
పాలు ఇక్కడ మనం ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం సార్? ఇప్పుడు సంగం డైరీకి వెళ్తున్నాయి ఈ పాలు అన్నీ కూడా. మనకి ఇప్పుడు రబ్బర్ మ్యాట్లు ఉన్నాయి కదా సార్ కింద వాడేవి, దానివల్ల మీకు ఏమైనా బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి సార్? అంటే ఇది వరకు మీరు కింద
బెనిఫిట్ బెనిఫిట్ అవి లేకపోతే పండుకోలు అట్నే ఉంటాయి. అవి అవి లేకపోయినా అనుకో అవి అసలు పండుకో ఆవులు.
ఇది వరకు ఉండే కాదు కండి, కొత్త రీసెంట్గానే ఇవి వచ్చాయి.
ఇక్కడికి వచ్చినాక అయింది అంటే వాళ్ళకి అక్కడ పొలాలు అమ్మటి తిరిగాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక్కడ షెడ్లలో ఉన్నాయి కాబట్టి మటుకు మేతలు కంపల్సరీగా ఉండాలి. లేకపోతే మటుకు ఈ మోకాలు కొట్టకపోయి పుళ్ళు పడి పురుగులు పడతారు.
మనకు ఒక్కొక్క మ్యాట్ ఎంత కష్టపడింది సార్ ఇక్కడ?
ఒక్కో మేత తొమ్మిది వందలు.
తొమ్మిది వందలకే దొరికింది. కొన్ని దగ్గరలో పన్నెండు వందలు పదమూడు వందలు ఎంఎల్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
దానికి దీనికి ఏమైనా క్వాలిటీ వేరియేషన్ ఉందా, లేదంటే సేమ్ మ్యాటేనా సార్?
అంటే పన్నెండు వందల మేతలు మనం చూడలేదు. ఈ మాటికి మేము చిలకలూరుపేట నుంచి తెప్పిస్తాం. తెస్తే ఒక ముప్పై నలభై తెచ్చి చేస్తుంటారు వాళ్ళు సంవత్సరం.
మీరు వెళ్ళి తెచ్చుకుంటారా, లేదంటే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు తెచ్చి వేసుకుంటారా?
ఫోన్ చేస్తే తెచ్చేస్తారు వాళ్ళు. ఫోన్ చేస్తే తెచ్చేస్తారు.
మనకి ఇప్పుడు రబ్బర్ మ్యాట్ లేక ఖచ్చితంగా ఉండాల్సిందే, లేదంటే కనుక ఆవులు ఉండలేవు.
ఉండాల్సింది. ఆవులు ఉండలేవు, వాటికి ఇన్ఫెక్షన్ వస్తాయి, పొదుగువాపులు వస్తాయి, జ్వరాలు కూడా వస్తాయి.
మనకి ఎక్కువగా పొదుగాపు అనే మాట ఎక్కువగా వింటూ ఉంటాం. దానికి ఏమైనా కారణాలు మీరు ఏమైనా మీకు ఏమైనా తెలిసిన ఉన్నాయా?
పొదుగువాపులు మన కారణాలు మనకైతే తెలియదు. మేము డాక్టర్ సలహా తీసుకోవటం, వాళ్ళ ద్వారా మందులు వాడుకోవటం.
అంటే అలాగే ఇంకా జ్వరం ఇంకా ఏమైనా
ఆ జ్వరాలు బొరాలకైతే మామూలు ఇంజక్షన్ తెలుసు, ఇంజక్షన్ వేస్తుంటాం. వేసినామంటే ఒక ఇరవై ఇరవై నాలుగు గంటలకు కంట్రోల్ అయింది.
ఇప్పుడు పొదుగాపు వస్తే ఆ పాలు మనం వాడుకోకూడదు సార్, వాడుకోకూడదని అంటుంటారు కదా.
అంటే పొదుగాపులు ఎప్పుడో కాదు, ఈనప్పుడే.
అట్ ఈయనకు ఈయనప్పుడు మాత్రమే పొదుగాపు ఉంటుంది.
తర్వాత ఉండవు, తర్వాత ఎప్పుడో
ఇప్పుడు నార్మల్గా వచ్చే కేసుల్లో మనకి ఎక్కువ
ఈయన ఈయనప్పుడే.
మనకి ఇప్పుడు పాల్లో ఫ్యాట్ పర్సంటేజ్ చూస్తుంటారు కదా, మనకి హెచ్ఎఫ్ జెర్సీల్లో ఎంతవరకు ఉంటుంది సార్ ఫ్యాట్ పర్సంటేజ్?
హెచ్ఎఫ్లో తక్కువ ఉంటుంది, జెర్సీలో బాగుంటుంది.
మరి గేదెలతో పోలిస్తే దీంట్లో చాలా తక్కువగానే ఉంటుంది. ఏ విధంగా అన్నా గేదెల్లో ఎక్కువగా ఉంటుంది.
గేదెలు ఎక్కువ కదా.
దాని రేటు కూడా ఎనభై రూపాయలు, డెబ్బై తొమ్మిది, డెబ్బై ఐదు వరకు కూడా పలుకుతూ ఉంటుంది.
పది శాతం వస్తే ఎనభై రూపాయలు అవుతుంది.
మనకి ఇక్కడ దీంట్లో ఎంత పర్సంటేజ్ ఉంటుంది సార్ జే ఫ్యాట్?
ఈ ఫ్యాట్ నాలుగు నాలుగు ఐదు
నాలుగు నుండి ఐదు వరకు మాత్రమే మనకు కనిపించడం జరుగుతుంది.
అంతే అంతే.
ఇంకా మీకు ఎటువంటి అనుభవం ఎదురైంది సార్ ఈ dairyfarm లో?
అనుభవం అనుభవం అంటే ఇంకా అదే అనుభవంగా వచ్చాము, పెట్టుతున్నాం. ఇంకా అనుభవం నేను అట్నే తీసుకెళ్తున్నాం.
ఒకవేళ లాస్ వచ్చినా లాభం వచ్చినా దీంట్లోనే ఉంటారని
లాభం వచ్చిన లాస్ వచ్చిన దీంట్లోనే ఉన్నాం. ఇప్పుడు మూడు సంవత్సరాలు ఇక్కడ నాలుగు నాలుగు సంవత్సరాలు రన్నింగ్, అట్నే నెట్టుకెళ్తున్నాం.
మీకు ఇది వరకులా పోలిస్తే ఇప్పుడు ఏమన్నా అంటే మిషనరీ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, పాలు తీయడానికి మిషనరీ, మరి అవన్నీ ఎందుకు మీరు వాడుకోవట్లేదు?
మా ఉన్నాయి ఉన్నాయి అవి పెట్టలా, మేము వాడుకోవాలి. ఈ పొదువాపులు వస్తున్నాయి బాగా ఇది అవుతున్నాయి వద్దు అంటుంటే,
మిషన్ వల్ల ఎక్కువగా పొదుగాపు అనేది రావడం కూడా జరుగుతుంది సార్.
ఆ పొదుగాపులు అవన్నీ లాగేస్తాయి అంటుంటే మిషన్కైనా మనిషి కావాలి, ఇది తీయటానికైనా మనిషి కావాలి. అప్పుడు ఉపయోగం
మనకి ఏదన్నా సరే సేమ్ కాస్ట్ కాబట్టి ఇంకా
సేమ్ కాదు. ఒకవేళ తెస్తాం, అది ఒక ముప్పై వేలు పెడితే తెస్తాం అది. ఆ దానికైనా మనిషి మనిషి తీయాలిగా. ముగ్గురు పెట్టి ఇక్కడ ఇద్దరు పెట్టినా కూడా వాళ్ళు అట్టా తీయలేరు. టైం కరెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఈ అట్టా వాళ్ళు ముగ్గురు ఒక ఎక్స్ట్రా మనిషి వెళ్తే వాళ్ళు పిండేస్తారు. పది నిమిషాల్లో వాళ్ళు రెస్ట్ కదా ఫ్రీగా తీసుకుంటే ఫ్రీగా ఉంటారు.
వర్కర్స్కి సెలవు కానీ అలాంటివి ఏమి ఉండవు సార్.
అలాగేం ఉండవు వాళ్ళకి. ఇంకా పది పదకొండు అయితే ఇంకా వాళ్ళకి ఇంకా అదే సెలవు. మళ్ళీ నాలుగు మూడింటికి లేస్తారు. మధ్యలో మూడు మూడు నాలుగు గంటలు రెస్ట్ వాళ్ళకి
మనకి వాళ్ళకి ఏదన్నా హెల్త్ బాగోలేకపోయినా అటువంటి పరిస్థితుల్లో మనకి మనం మనం కూడా డైలీ వచ్చి ఇక్కడ పని చేసుకునే రోజులు ఏమన్నా ఉన్నాయా సార్?
తీసుకెళ్ళి చూపిస్తాం. హెల్త్ బాగలేకపోతే ఏదన్నా ఉంటే కొంచెం వాటర్ వాటర్ పెట్టి అలాగే చేస్తాం.
మనకు మనం కూడా చేసుకునే రోజులు వస్తాయి.
చేసుకునే ఉన్నాయి చేసాం
అలా అలా చేసుకోగలిగితేనే dairyfarm కి రాగలం.
చేసాం.
అన్నీ చేసాం. బాగలేకపోయినా వాళ్ళని చూపించాం, లేదంటే మనుషులు చేసుకొచ్చి పిండి ఇయటం పాలు.
అలాగే ఇక్కడ నుండి వచ్చిన ఎరువు అంటే దీని యొక్క పెంట ఇవన్నీ మనకి ఏమైనా ఫర్దర్గా మీరు యూజ్ చేస్తున్నారా, లేదంటే
ఆ పరదారి కంటే మా మా పొలానికి తోలుకుంటాం.
ఏదైతే మేత తెచ్చుకుంటున్నారో ఆ పొలానికే తోలు?
ఆ పొలానికి తోలుకుంటాం.
ఈ మేత కాకుండా ఇంకా మీకు అదనంగా ఏమైనా పొలాలు కూడా ఉన్నాయా సార్?
బయట పొలం ఉంది, కంది వేస్తాం.
కంది వేసుకుంటారు. ఈ ఎరువుని అక్కడ తోలుకోవడం కానీ లేదా
అక్కడ తోలుకుంటాం, లేకపోతే మేత తోలుకుంటేది మిగతా ఉంటే ఏదన్నా ఉంటే ఎవరికన్నా ఇచ్చేస్తాం.
బయోగ్యాస్ కానీ అలాంటివి ఏం వాడట్లేదు.
ఏం లేదు, బయోగ్యాస్ ఏం లేదు.
మొత్తం ఇంక వచ్చిన ఎరువుని పొలంకి తోలటం, లేదంటే ఇంకా అలా వేసుకోండి.
అలా చూడటం, అమ్మటం అమ్మటం అమ్ముతాం.
కానీ అమ్మడం కానీ ఇటువంటివి ఏం జరగదు. ఎరువుని అమ్ముతారా?
ఒక టిప్పు రెండు టిప్పులు అమ్ముతాం.
ఎంత పడుతుంది సార్ మీకు టన్నుల్లో అమ్ముతారు అనుకుంటా?
అంటే ఒక ట్రక్కు వచ్చి నా మూడు వేలు అట్లా.
ట్రక్కు మూడు వేలకి వెళ్తుంది. ఇది ఈరోజు మన ఆంజనేయ గారు మనతో పంచుకున్న విషయాలు. ఇక్కడ చూస్తే ఈయన స్టార్టింగ్ పది హెచ్ఎఫ్ అలాగే జెర్సీ ఆవులతో ప్రారంభించి ఈరోజు నలభై వరకు పెంచుకున్నారు. అలాగే ఈయనకి ఎన్నో రకాల ఒడిదుడుకులు, ఇంకా ఆయనకి ఓన్లీ ఈ సూపర్ నేపియర్ అనేది పది ఎకరాల్లో పం పండించుకుంటున్నారు. అందులో ఐదు ఎకరాలు వాళ్ళ సొంతమైతే ఇంకో ఐదు ఎకరాలు రెంట్కి తీసుకుని వాడుకుంటున్నారు. దానికి రెండు లక్షల వరకు సంవత్సరానికి డబ్బులు కడుగుతున్నా కడుతున్నామని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఏదైతే ఈ షెడ్ ఎస్టాబ్లిష్ చేసుకున్నారో దానికి అక్షరాల పదివేల రూపాయలు నెలకి రెంట్ రూపంలో చెల్లించడం జరుగుతుంది. అలాగే కరెంట్ బిల్ ఇంకో ఐదు వేలు అదనంగా వస్తుంది. మొత్తం ఇది ఒక పదిహేను వేలు నెలకి అదనంగా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఆవులకి కొన్ని పొదుగు పొదుగు వాపులు, జ్వరం లాంటి కొన్ని జబ్బులు వచ్చేటప్పుడు వెటనరీ ఆఫీసర్కి నెలకి ఒక పది పదివేలు వరకు ఇస్తున్నామని చెప్తున్నారు. ఎంత ఖర్చుల్లో కూడా ఈయనకి మూడు వందల లీటర్ల పాలు దిగుబడి వస్తుంది. అలాగే లీటర్కి ముప్పై ఐదు రూపాయలు చొప్పున ధర పలుకుతుంది. దీంతో ఆయనకి పదివేల నుండి పదకొండు వేలు వరకు ఆదాయం రా వస్తుంది. దాంట్లో అన్ని పోను ఒక నాలుగు వేలు ఐదు వేలు మిగులుతుందని చెప్తున్నారు. ఇలాగే నెలవారీగా ఆయనకు ఒక యాభై వేలు నుండి అరవై వేలు డెబ్బై వేలు వరకు మిగిలే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఈ అన్నింటికంటే ఆయన dairyfarm లోకి రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒడిదుడుకులను తట్టుకుంటేనే సాధ్యమవుతుందని క్లియర్గా చెప్తున్నారు. Thank you sir.
Thanks.